Har Har Mahadev.
అతి భయంకరమైన రూపం, కాశీ సంరక్షకుడు, పరమశివుడి ఉగ్ర స్వరూపం కాలభైరవుడు. కాలభైరవుడి మీద చాలా కథలు ఉన్నాయి, దాంట్లో ఒకటి మాట్లాడుకుందాం. శివమహాపురాణానికి చెందిన కథ. బ్రహ్మ విష్ణు మధ్యన ఒక సంభాషణ జరుగుతుంది. అప్పుడు విష్ణు బ్రహ్మని అడుగుతాడు, ఈ విశ్వంలో సర్వోన్నత సృష్టికర్త ఎవరు అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ, ఈ విశ్వాన్ని సృష్టించిందే నేను, కాబట్టి సర్వోన్నత సృష్టికర్తను కూడా నేనే అంటాడు. గర్వంతో అందరు నన్నే పూజించాలని కూడా అంటాడు. అప్పుడు విష్ణువు, ఈ సృష్టిని నాశనం చేసేవాడు శివుడు, ఈ సృష్టిని అంతం చేసే శక్తి కూడా శివునికే ఉంటాయంటాడు. అప్పటి నుంచి బ్రహ్మ శివుని ప్రతి పనిలో వేలు పెడుతూనే ఉంటాడు. శివునికి అడ్డంకులు సృష్టించుతాడు. రోజు రోజు బ్రహ్మ పనులు శృతి మీరుతాయి. భరించలేని శివుడు తన జుట్టు నుంచి ఒక వెంట్రుకను తీసి నేల మీద కొడతాడు. అది కాస్త కాలభైరవ రూపాన్ని ధరిస్తుంది. భైరవుడు పట్టరాని కోపంతో బ్రహ్మ 5 తలలో నుంచి తన చేత్తో ఒక తల నరికేస్తాడు. అప్పటి నుంచి బ్రహ్మను చతుర్ముఖ బ్రహ్మ అని కూడా అంటారు. బ్రహ్మదేవుడు బ్రాహ్మణుడు కాబట్టి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది భైరవునికి. బ్రహ్మదేవుని పుర్రె కాలభైరవుని చేతికి అంటుకునే ఉంటుంది. దీన్ని బ్రహ్మ కపాలం అని కూడా అంటారు. దీంతో 12 సంవత్సరాలు భైరవుడు ప్రపంచం అంతా తిరుగుతాడు. ఎక్కడ కూడా కపాలం చేతి నుండి విడిపోదు. అప్పుడు భైరవుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నువ్వు కాశీ వెళ్ళు, నీకు చుట్టుకున్న పాపాలన్నీ పోతాయి అంటాడు. కాశీలో అడుగు పెట్టగానే చేతిలో ఉన్న కపాలం కింద పడిపోతుంది. ఆ స్థలాన్నే కపాల మోక్ష తీర్థం అని కూడా అంటారు. అదే స్థలంలో కాలభైరవుని మందిరం కూడా నిర్మించబడుతుంది. కాలభైరవుని శివుడు, నువ్వు ఇక్కడనే క్షేత్ర పాలకుడిగా బాధ్యతలు చేపట్టు అంటాడు. నాకంటే ముందు పూజలు నీకే జరుగుతాయి అంటాడు. అప్పటి నుండి కాలభైరవుడు క్షేత్రపాలకుడిగా పూజలు అందుకుంటూనే ఉంటాడు. కాలభైరవుడు భూమి మీద అవతరించిన రోజును భైరవాష్టమిగా జరుపుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు.